దయచేసి వేదిక మీద కూడా
అందరూ సహకరించవలసిందిగా సమయం ఏ సహకరించాలి, ముందరకు పోవాలి. అందరూ ఒక్కరు లేకుండా పోతే బాగుండదు. మీరు
నా అక్కలకు, నా చెల్లెలకు, నా తమ్ములకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. వేదిక మీద ఉన్న అత్యంత మహారాజులందరికీ కూడా నా పాదాభివందనాలు. ఏదేమైనా చాలా సంతోషమైన వర్గాలకు మేలు చేసింది. దళితులకు ఐదు ఎకరాలు సీలింగ్ యాక్ట్ బట్టి పంచిన ఘనత ఇందిరాగాంధీ దక్కింది. రాజభవన్ రద్దు చేసి.
దశాబ్దాలుగా మీ అందరితో అత్యంత సన్నిహిత సంబంధం ఉన్న వ్యక్తిగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హౌసింగ్ మంత్రిగా, మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ పార్లమెంట్ సభ్యునిగా, మళ్ళీ ఈసారి మంత్రిగా సూర్య సూర్యాపేట నియోజకవర్గ మరి పెద్దలందరితో, కార్యకర్తలందరితో సుదీర్ఘ సంబంధం, అనుబంధం మరి నేను ఎంతో ఉండడం ఎంతో నా అదృష్టంగా భావిస్తున్నాను. మీ పార్లమెంట్ సభ్యునిగా ఇప్పుడే ఈ పార్లమెంట్ సెషన్ అయి అంటే పార్లమెంట్ టెన్యూర్ అయిపోతుంది. నూతనంగా రఘువీరారెడ్డి గారు మరి మన పార్లమెంట్ సభ్యులు కాబోతున్న సందర్భంగా ఈ ఐదేళ్లు జరిగిన కొన్ని విషయాలు మీకు తెలియజేయాలి. నల్లగొండ పార్లమెంట్ నియోజకవర్గ ప్రతి ముఖ్యమైన అంశాన్ని, ధాన్యం కొనుగోలు విషయం కానీ, గిరిజనుల రిజర్వేషన్ విషయం కానీ, రైలు విషయాలు కానీ, హైదరాబాద్ సూర్యాపేట విజయవాడ రహదారి విస్తరణ విషయం కానీ, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి విషయాల్లో కానీ, గత తెలంగాణ ప్రభుత్వం లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చిన విషయం కానీ, మీ ఎంపీగా, మీ ఉత్తమన్నగా పార్లమెంట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీసిన విషయం నేను మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నా. భారత పార్లమెంట్లో నల్గొండ పార్లమెంట్ సభ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి విషయాలు చాలా సమర్థవంతంగా లేవనెత్తారని మీ ఎంపీగా పార్లమెంట్లో మీ ప్రతినిధిగా పేరు తెచ్చుకున్న విషయం కూడా నేను మనవి చేస్తున్నా. ఈ రోజు ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా యువకుడు, చాలా చురుకైన నాయకుడు, జానారెడ్డి గారి కొడుకు రఘువీరారెడ్డి గారు పార్లమెంట్ కి భారీ మెజార్టీతో గెలిచి ఈ నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం గళం, మీ గొంతు పార్లమెంట్ లో గట్టిగా వినిపిస్తుందని చెప్పి నా పూర్తి నమ్మకం, విశ్వాసం. అదేవిధంగా నాకు తెలిసి ఏ విధంగా అయితే నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలో భారతదేశంలోనే కాంగ్రెస్ పార్టీ సభ్యత్వంలో నాలుగున్నర లక్షల సభ్యత్వం చేసి భారతదేశంలోని అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల నెంబర్ వన్ గా నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం ఉందో ఉండిందో, ఈరోజు రఘువీరారెడ్డి గారి ఎన్నికల్లో కూడా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కాంగ్రెస్ అభ్యర్థిగా రఘువీరారెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవబోతున్న విషయం కూడా నేను మనవి చేస్తున్నా. మిత్రులారా, రాష్ట్రంలో జరుగుతున్న కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. నిన్న పెద్ద మనిషి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాట్లాడిన విషయం హాస్యాస్పదంగా ఉన్నాయి, హాస్యాస్పదంగా ఉన్నాయి. ఎవరోనట ఆయనతో కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడట, ఇరవై మంది ఎమ్మెల్యేలు వస్తాయని చెప్పారట. పాపము ఫ్రస్ట్రేషన్ లో డిప్రెషన్ లో ఏం మాట్లాడుతున్నా ఆయనకే తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. బీఆర్ఎస్ పార్టీకి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో సున్నా, ఒక్క సీట్ కూడా రాదు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ మనుగడ ఎగ్జిస్టెన్స్ కూడా కష్టమే అని చెప్పి మనం చేస్తున్నాం. అసలు పార్టీ మిగలనే పరిస్థితుల్లో కేసీఆర్ ఏమేమి మాట్లాడుతున్నా ఆయనకే అర్థమవుతుంది. నిన్న మాట్లాడిన పిచ్చి పిచ్చి మాటలు అర్ధరహితం, ఖండిస్తున్నాం. అసలు ఎందుకు మాట్లాడుతున్నా అర్థమవుతుంది. టిఆర్ఎస్ పార్టీ నుంచే గెలిచిన ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేల్లో బహుశా అతి త్వరలో ఇరవై ఇరవై ఐదు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరబోతున్నారు. ఈ సందర్భంలో ఆయన ఎవరో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ అంటే హాస్యాస్పదం, కామన్ సెన్స్ లేని విషయాలు ఇవి. మరి జగదీష్ రెడ్డి గారి గురించి నేను మాట్లాడను, ఎందుకంటే ఇక అయిపోయింది, వాళ్ళ టైం అయిపోయింది, వాళ్ళ ప్రభుత్వం అయిపోయింది, వాళ్ళ పార్టీ పని అయిపోయింది. ఏదో మాట్లాడతాడు, విద్యుత్ అంటాడు, ఏదో ఇరిగేషన్ అంటాడు. వాళ్ళు మాట్లాడిన విషయంలో అర్ధరహితం. బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. వాళ్ళ విమర్శించడంతో నా టైము ఎనర్జీ కూడా వేస్ట్ చేయదలుచుకోలేదు. పార్టీ అడ్రస్ గల్లంతవుతుంది. పదిహేనులో పదహారు స్థానాల్లో వాళ్ళు డిపాజిట్ కోల్పోతుంది. ఆ ఫ్రస్ట్రేషన్ లో, ఆ నిస్సహాయ పరిస్థితిలో ఏదేదో మాట్లాడుతున్నారు. వాళ్ళ గురించి విమర్శించడం కూడా, మాట్లాడడం కూడా మనకు టైం వేస్ట్. బీజేపీ వాళ్ళు తెలంగాణలో ఎంట్రీ చేయడానికి ఏదేదో మాట్లాడతారు. నేను పార్లమెంట్ సభ్యుడిగా మీకు మనవి చేస్తున్నా, ఐదేళ్ల పాటు ఎంపీగా పార్లమెంట్ లో బీజేపీలో కేంద్ర ప్రభుత్వాన్ని దగ్గర నుంచి చూస్తున్నా. భారతదేశాన్ని మతపరంగా విభజించి హిందువులని, ముస్లింలని, క్రైస్తవులని మతపరంగా విభజించి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం బీజేపీ మూల సిద్ధాంతం. ఏమీ చేయరు ప్రజలకి. వాళ్ళు చెప్పిన కొన్ని మాటలు మీకు చెప్తా. పార్లమెంట్ లో బయట రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామని చెప్పిండ్రు. డబ్లింగ్ ఆఫ్ ఫార్మర్స్ ఇన్కమ్ రెండు వేల పదిహేను పదహారులో పార్లమెంట్ లో బయట ప్రకటించి రెండు వేల ఇరవై రెండు లోపల భారతదేశంలో రైతులందరి ఆదాయం రెట్టింపు చేస్తామని చెప్పిండ్రు. డబ్లింగ్ ఆఫ్ ఫార్మర్స్ ఇన్కమ్ అని చెప్పిండ్రు. పదే పదే పార్లమెంట్ లో, బడ్జెట్ లో ప్రతిసారి వారి ప్రసంగాల్లో ఊగదప్పుడు ఉపన్యాసాలు. రెండు వేల పదిహేనులో పార్లమెంట్ లో అన్నారు, రెండు వేల పదహారులో అన్నారు, రెండు వేల పదిహేడులో అన్నారు, రెండు వేల పద్దెనిమిదిలో అన్నారు. ప్రతిసారి రెండు వేల ఇరవై రెండు వరకు భారతదేశంలో నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వంలో రైతుల ఆదాయం రెట్టింపు అవుతున్నారు. రెండు వేల ఇరవై రెండు వచ్చింది పోయింది, ఇప్పుడు దాని గురించి మాట్లాడలేదు. కనీస మద్దతు ధర విషయంలో కనీస మద్దతు ధర విషయంలో ఎంఎస్పి ఎంఎస్పికి చట్టబద్ధత, లీగల్ శాంక్టిటీ ఇస్తామని చెప్పి నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వం హామీ ఇచ్చింది, చేయలేదు. ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా తెలంగాణ రాష్ట్రానికి ఏమీ చేయలేదనే విషయాన్ని మనం చేస్తున్నాం. నేను మీకు చెప్తున్నా, జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా కూటమి, ఇండియా అలయన్స్ మెజారిటీ స్థానాలు దక్కించుకొని రాహుల్ గాంధీ గారు భారతదేశ ప్రధానమంత్రి కాబోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు పదిహేను స్థానాలు రాబోతున్నాయి. రాష్ట్రంలో, దేశంలో నల్గొండ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి రఘువీరారెడ్డి గారికి అత్యధిక మెజారిటీ రాబోతుందని చెప్పి నేను మనం చేస్తున్నా. ఈ సూర్యాపేట నియోజకవర్గ సమావేశంలో నేను వేదిక మీద పెద్దలందరికీ, వేదిక మీద నాయకులకి, కార్యకర్తలకి, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు, మీ అందరికీ చేతులు చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నా. మే పదమూడో తారీఖున పోలింగ్.
మీ ఉత్తమన్నగా, గతంలో మీ ఎంపీగా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా, ప్రస్తుత మంత్రిగా, ఈ నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మీ అందరికీ చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను. మిత్రులారా, మే పదమూడో తారీఖు వరకు మీ మీ గ్రామాల్లో, మీ బూతుల్లో కష్టపడి పనిచేయాలి. మన ఓటింగ్ మెజారిటీ పెరిగే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. చెప్తున్నా, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు, మేము మంత్రులు అందరం పదకొండు మంది ఒక టీంగా కలిసికట్టుగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పౌరుడికి న్యాయం చేసే విధంగా ముందుకు పోతే విషయం ముందుకు పోతే విషయం మనం చేస్తున్నాం. టిఆర్ఎస్ అంతా ఒక పిచ్చి పిచ్చి ప్రొపగాండా, ఏదో ఉన్నది లేనిది అంతా వాళ్ళు ఏదో ఆశలో బతుకుతున్నారు. చాలా స్పష్టంగా బీఆర్ఎస్ పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత వాళ్ళ ఎగ్జిస్టెన్సే ఉండదు. వాళ్ళకు వచ్చే పార్లమెంట్ సీట్లు సున్నా. బీజేపీ తెలంగాణ రాష్ట్రానికి ఏమీ చేయలేదు. మదర్తో బీజేపీ, ఫ్యాసిస్ట్ బీజేపీని తెలంగాణలో చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి నేను చెప్తున్నాను. ఇక్కడున్న కార్యకర్తలకి, మరి నాయకులందరికీ ఈ జిల్లా మంత్రిగా, ఈ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా, అందరం కష్టపడి పనిచేద్దాం. పార్లమెంట్ ఎన్నికల్లో మీ మీ బూతుల్లో, గ్రామాల్లో, మున్సిపల్ వార్డులలో ఎక్కువ ఓటింగ్ పడేటట్టు, ఎక్కువ ఓటింగ్ మెజారిటీ పర్సంటేజ్ మనకు ఉండేటట్టుగా మీరు కృషి చేయాలని చెప్పి మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. లాగు నడవాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై హింద్, జై కాంగ్రెస్.
మూడు నెలల క్రితమే ఏర్పడినటువంటి మన ప్రభుత్వంలో మన జిల్లాలో పదకొండు స్థానాలు గెలుచుకున్నాం మనం. ఈ సన్నాహక సమావేశంలో ముఖ్యంగా ఫస్ట్ ఇది ప్రస్తావిస్తుంది, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి నల్గొండ జిల్లా కంచుకోట. అట్లని సూర్యాపేటలో కాదా అంటే అట్లేం లేదు. ఇక్కడ మన పటిష్టమైన నాయకత్వం ఉంది. దామోదర్ రెడ్డి గారు నా వయసు అంతా రాజకీయ అనుభవం ఉన్న దామోదర్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు.
అలాగే యువ నాయకులు పటేల్ రమేష్ రెడ్డి గారు కూడా ఇదే నియోజకవర్గం నుంచి ఉన్నారు, గర్వంతో ఉన్నారు. ఇలా ఉన్న ఈవెన్ మొత్తం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పటిష్టంగా అరవై వేల మెజార్టీ సూర్యాపేటలో సాధించుకోవాలని, అది సాధ్యం కాని విషయం కాదు. మీరందరూ అనుకుంటే అది సాధించుకోవచ్చు. మీకు ప్రతిసారి కూడా ఇక్కడ గెలుస్తున్నటువంటి జగదీశ్వర్ రెడ్డి గారికి ఒక బీటింగ్ తోడైతుంది. ఆ బీటింగ్ ఓట్లు చీల్చడం వల్లనే ఇక్కడ ఆయన గెలుస్తున్నారు తప్ప అది గెలుపు కాదు. పట్టు మనం మొదటిసారి వారు గెలిచినప్పుడు వారికి వచ్చిన ఓట్లు అరవై వేల పైచిలుకు, ఆ తర్వాత డెబ్బై వేల పైచిలుకు, ఇప్పుడు మళ్ళా అరవై ఐదు అరవై ఏడు వేల పైచిలుకు. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, మన జిల్లాలో కొంతమంది క్యాండిడేట్స్ కి ఆ ఓట్లు మెజారిటీగా వచ్చినాయి, మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. అట్లాంటిది సూర్యాపేటలో గెలుపెందుకు కావట్లేదు, మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. మంచి నాయకత్వం ఉంది, వారి సలహాలతో ముందుకు సాగి మనందరం కూడా ఒక్కసారి కష్టపడితే సూర్యాపేటలో ఇప్పుడు భారీ మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీని పార్లమెంట్ ఎన్నికల్లో గెలిపించుకోవచ్చు. వారు ఎందుకు ముఖ్యంగా చెప్తున్నా అంటే ఆ గెలుపు ఒక కాంగ్రెస్ పార్టీకు నాకు కాదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ గెలుపులో దామోదర్ రెడ్డి గారి గెలుపు ఉంది, ఆ గెలుపులో పటేల్ రమేష్ రెడ్డి గారి గెలుపు ఉంది, ఆ గెలుపులో ప్రతి ఒక్క సూర్యాపేట కాంగ్రెస్ కార్యకర్త గెలుపు ఉంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి. మీరందరూ కూడా సాధ్యం కాని సుసాధ్యం చేయండి. మళ్ళా వచ్చే, ఎందుకంటే ప్రతిరోజు ఈరోజు మనకు పరీక్షే, అలాంటిదే మళ్ళా వచ్చే ఎన్నికల పన్నెండుకు పన్నెండు సీట్లు గెలిచే పరిస్థితిలో ఈ రోజే పునాది వేసుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నా. ఈ రోజే ఈ ఎన్నికలలోనే పునాదులతోని టిఆర్ఎస్ పార్టీని, బీజేపీ పార్టీని సూర్యాపేటలో కదిలియండి. ఆ తర్వాత చూడండి సూర్యాపేటకు ఎలాంటి మహాదశ ఉంటుందో. మనకు మహామహా నాయకులు ఉన్నారు. ఇప్పుడు మన జిల్లా నుంచి, సూర్యాపేట జిల్లా నుంచి మంత్రిగా మనకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గారు ఎలా గెలవాలో మనం చూద్దాం. మీ అందరికీ నేను తోడొస్తా. మిగిలిన విషయాలన్నీ మీకు ఎక్కువ చెప్పనక్కర్లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీకు పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా జరిగే అంశాలు ఎలా అయితే బూత్ లెవెల్లో ప్రతి ఒక్క కార్యకర్త తీసుకుపోవాలో ఇందాకనే చెప్పిండ్రు. మన ఆరు పథకాల సిక్స్ గ్యారంటీ స్కీమ్స్ కానీ, మనం ప్రభుత్వం అమలు చేస్తున్న తీరు కానీ మీరే ప్రతి ఒక్క బూత్ లెవెల్లో కార్యకర్తలు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ యాజ్ యూజువల్ పది సంవత్సరాల నుంచి ఎట్లాంటి మాయమాటలు చెప్పారో వంద వంద రోజులైంది ప్రభుత్వం కోల్పోయి ఆ సిగ్గు లేకుండా మళ్ళా మన ప్రభుత్వం మీద బురద జల్లాలని చూస్తుంది. మీ అందరి వల్లనే కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉండి మళ్ళీ వాళ్ళు ఎన్ని నక్కజిత్తులు వేషాలు వేసినా కానీ అధికారంలోకి రావడానికి మీ అందరి కృషే ఈ రోజు ఫలించింది కాంగ్రెస్ పార్టీకి. అట్లాంటిది మళ్ళా ఈ తిప్పికొట్టి
బీజేపీని కానీ టీఆర్ఎస్ కానీ ఒక్క సీటు గెలవని గెలవనీయకుండా అవసరం ఈ మన రాష్ట్రంలో ప్రతి ఒక్క కార్యకర్త మీద ఉంది. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులు, అలాగే టీఆర్ఎస్ విమర్శిస్తున్నటువంటి తీరుని ఎండగట్టి గట్టిగా ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఈ యొక్క ఇరవై ఐదు రోజులు మీరు మా కోసం, పార్టీ కోసం కష్టపడింది. వచ్చే ఐదు సంవత్సరాలు పార్లమెంట్ అభ్యర్థిగా నేను, మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం మీకోసం తోడుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మే పదమూడు ఎన్నికలు, ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి. మీరందరూ కూడా బూత్ లెవెల్లో ప్రచారం చేస్తూ, విస్తృతంగా ప్రచారం చేస్తూ, సూర్యాపేటలో ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే ఇది మరో విధంగా తీసుకోవద్దు. ఈ యొక్క సూర్యాపేట గినక గెలుచుంటే కాంగ్రెస్ పార్టీ అడ్డా నల్గొండ జిల్లా అని గట్టిగా తెలిసేది. ఈ యొక్క సూర్యాపేట మనం మిస్ అయిపోయి దామోదర్ రెడ్డి గారు లాంటి సీనియర్ నాయకుడు ఈరోజు మనకు ఓడిపోవడం జరిగింది. వారికి కూడా ఈ గెలుపు ఉంటుంటే నల్గొండ జిల్లాలో మళ్ళీ ఇంకొక కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.